Sir, the
sir, గత కొన్ని నెలలుగా బీజేపీ పార్టీలో అంతర్గత పోరు కొనసాగుతుంది. ముఖ్యంగా మీకు బండి సంజయ్ గారికి అట్లాగే కిషన్ రెడ్డి గారికి కొంత పడట్లేదు అనేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. ఆయన అధ్యక్ష పదవి పోవటానికి కూడా మీరు అధిష్టానం మీద పెట్టిన ఒత్తిడే కారణం అని కూడా టాక్ నడుస్తుంది. దాని మీద ఏమంటారు?
తప్పు అది. ఇట్లనే అక్కడక్కడ మీడియా కొంతమంది సృష్టించేటువంటి మాటలు తప్ప ఇది ఫ్యాక్ట్ లేదు. మా బండి సంజయ్ గారు బ్రహ్మాండంగా గెలవబోతున్నారు అక్కడ, మా కిషన్ రెడ్డి గారు మంచిగా బ్రహ్మాండంగా గెలవబోతున్నాడు. వ్యక్తి పార్టీలలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండడం సహజంగా ఉంటుంది, కానీ మీరు అన్నట్టుగా ఇక్కడ ఉండదండి. మేము మంచిగా మేము మంచిగా కలిసిమెలిసి కలిసిమెలిసి
కానీ ఎన్నికల ముందు బీజేపీ బీజేపీ గాలి బాగుంది, సంజయ్ నేతృత్వంలో పార్టీ దూసుకెళ్తుందన్న సమయంలో ఈటెల రాజేందర్ అభ్యంతర పెట్టాడు ఆయన ఆయన శైలిని, అందుకోసమే ఈటెల రాజేందర్ కోసం ఆయన తీసి పక్కన పెట్టారు అని అంటారు.
నేను కొత్తగా పార్టీలో పోయినోడిని కొత్తగా పార్టీలో పోయినోడిని నేను ఇంకా ఢిల్లీ దాకా పోయి ఈ పని చేయగలిగే శక్తి ఉంటుందా అండి అసలు? రెండవది, ఆయన నా ఇరవై ఇరవై రెండు సంవత్సరాల చరిత్రలో నాకు ఒక్క మనిషి అయినా టీఆర్ఎస్ పార్టీలో శత్రువులు ఉన్నారా? ఒక్క మనిషి అయినా ఇటీవల అయినా తప్పు పని చేస్తారని అనుకుంటారా చెప్పండి? నేను నూట నాలుగులకు ఉండే బాపుతోని నేను నా పని నేను చేసుకుంటా పోవటం తప్ప, నేను ప్రొయాక్టివ్గా పాజిటివ్గా ఉంటాను తప్ప నెగిటివ్ ఉంటుంది కాదు కదా.
ఎందుకు వచ్చింది అలాగా?
మీరు ఒక నేను నాకు అసలు అదంతా కొంతమంది సృష్టిస్తున్న తప్పుడు కథనాలు, వార్తలు తప్ప ఇది నిజం లేదు.
సంజయ్ తోటి ఈటెలకు పడదు, ఈటెలకి కిషన్ రెడ్డికి పడదు, కిషన్ రెడ్డికి సంజయ్కి పడదు అని.